సువార్తలో యేసుక్రీస్తు వారి యొక్క సువార్త పరిచర్య ప్రారంభంలో లేకపోతే క్రమంలో అనేక మంది యేసుక్రీస్తు వారిని వెంబడించారు, అనేక మంది ఆయన దగ్గరకు వచ్చారు. అయితే ఈ సువార్త పరిచర్యలో చాలా మంది యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ వెంబడిస్తూ చాలా దూరం వెళ్ళిపోయారు. అయితే వెళ్ళిపోయినటువంటి క్రమంలో వారికి ఆకలి దప్పులు మర్చిపోయినప్పటికీ కూడా దూరంగా వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారు వారిని గమనించి వీరందరికీ ఆహారం పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి శిష్యులను పిలిచి, అయ్యా ఇప్పటికీ చాలా సమయం అయిపోయి ఉన్నది, వీరు చాలా మంది ఉన్నారు, ఆకలితో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ సమయం మందు శిష్యులకు భోజనం పెట్టండి, లేకపోతే ఆహార పదార్థాలు ఇవ్వండి అనేటువంటి ఉద్దేశంతో యేసుక్రీస్తు వారు కూడి వచ్చినటువంటి వారికి ఆహారం పెట్టాలి అనేటువంటి ఆలోచన కలిగి శిష్యుల దగ్గర ఉన్నటువంటి లేదా అక్కడ ఉన్నటువంటి చేపలను రొట్టెలను తీసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అక్కడ ఉండే ప్రజలకు దాదాపుగా 4000 పైచిలుకు ఉన్నటువంటి వారికి ఆహారాన్ని అక్కడ పెట్టాడు. అయితే